క్షణికావేశంలో టీవీ అయితే పగలగొట్టాను, కానీ తర్వాత రియలైజ్ అయ్యా, టీవీ లేకుండా ఉండలేం కదా. అందుకే మేము వచ్చామండి కోటిలో ఉన్న Danish electronics కి. ఇక్కడికే ఎందుకు వచ్చామంటే హైదరాబాద్ లోనే కాదండి, తెలంగాణ, ఏపీ మొత్తంలో కూడా వీళ్ళకన్నా తక్కువ రేట్లో టీవీలు అసలు ఎవరు ఇవ్వరు. ఇక్కడ twenty four inches L E D T V కేవలం నాలుగు వేల రూపాయల నుండి స్టార్ట్ అవుతుందండి. Thirty two inches T V seven thousand five hundred కి, forty three inches T V eleven thousand five hundred కి, ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ ఇరవై రెండు వేలకే అండి. సిక్స్టీ ఇంచెస్ టీవీ ఇరవై ఎనిమిది వేలకే ఇస్తున్నారండి.
థర్టీ టూ ఇంచెస్ నుంచే స్మార్ట్ టీవీ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. అంటే యూట్యూబ్ కూడా అందులోనే చూసుకోవచ్చు. అంతేకాదండి, థర్టీ టూ ఇంచెస్ నుంచి ఏ టీవీ తీసుకున్నా మీకు ఆరు గిఫ్ట్లు అయితే ఇస్తున్నారండి.
ఇక్కడ టీవీలు మాత్రమే కాదండి, మంచి మంచి సౌండ్ బార్లు, స్పీకర్లు కూడా ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతున్నాయండి. రాబోతుంది న్యూ ఇయర్, సంక్రాంతి, ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇప్పుడే కొనుక్కొని మీరు ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చండి. అడ్రస్ కోటి మెయిన్ రోడ్ పైనే ఉంటుంది. ఎస్వీఎం గ్రాండ్ హోటల్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లోనే ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే వాళ్ళ మొబైల్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి కాల్ చేయండి. బాయ్.